నిన్ను పుట్టించిన ఆ తల్లి తండ్రి ఎక్కడ? శాశ్వతంలో నుంచి నువ్వు ఇది శాశ్వతం అనుకున్నావు. నీకు నిన్నెవరు శా శాశ్వతమని జన్మించినారంటే ఆ తల్లి తండ్రి అని చెప్తున్నాము. మళ్ళీ వాళ్ళు ఎక్కడ? వాళ్ళు ఉండాలా శాశ్వతంగా? శాశ్వతంగా లేరు కాబట్టి వాళ్ళు లేరు, కనపడరా, అశాశ్వతమే కదా. అంటే మనం వచ్చింది ఎక్కడి నుంచి? అశాశ్వతం నుంచి కదా మనం వచ్చింది.
అవును.
మళ్ళీ నేను మాత్రం ఎలా శాశ్వతం అవుతాను ఇక్కడ? అశాశ్వతమైన తల్లి శాశ్వతమైతే ఉండి ఉండాలి,
ఉమ్.
ఎప్పటికీ ఉండాలి. తండ్రి ఉండాలి, మనము ఉండాలి, మనతో కూడా కనపడే వాళ్ళంతా ఉండాలి, మనతో ఉండేటువంటి వస్తువులు అన్నీ ఉండాలి, మనం తయారు చేసి సృష్టించినటువన్నీ ఉండాలి. లేవు. మళ్ళీ ఎందుకు లేవు అని మాట్లాడుతాము. కానీ నమ్మకము నమ్మకం ఎక్కడుంది? దాని మీదనే ఉంది, దాని మీదనే ఉంది నమ్మకం. ఏదైతే మనకు కనబడతా ఉందో మూలంగా నమ్ముకుంటాం.
రూపం.
ఇదే నమ్మినాము, ఈ రూపాలే నమ్మినాము, ఈ నామాలనే నమ్మినాము. రూపం లేనిది అది, నామం లేనిది అది.
ఆ, రూ రూపం అనేది రూపంతో కావచ్చు, నామం అనేది రూపంతో కావచ్చు అని అంటున్నారు.
రూపనామాలు లేనటువంటి మనము రూపాల నామాలనే నమ్ముతున్నాం.
ఆ. ఉమ్. ఉమ్.